మరి ఇంకా సమయంలో కొన్ని నిమిషాలు దేవుని వాక్య భాగాన్ని ధ్యానించబోతుండగా దేవుడు మనందరితో కూడా మాట్లాడాలని ఒక్క నిమిషం తల వంచి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ దైవమా, నీకు వందనాలు. ఇదిగో ఇంతవరకు దేవా నీ సన్నిధి మా మధ్యలో ఉంచిన విధానానికి నీకు వందనాలు. ఇదిగో నీ యొక్క వాక్య భాగంలో ధ్యానించబోతుండగా నన్ను మీరు పూర్తిగా మరుగు చేయండి దేవా. ఇదిగో నా జ్ఞానం నా మాటలు కాదు కానీ ఇదిగో మా అందరికీ కావలసినటువంటి నీకు బలమైనటువంటి వాక్కులు మీరు విడుదల చేసి మమ్మల్ని అందరినీ మీరు బలపరచమని ప్రార్థన చేస్తా ఉన్నాను. ఇదిగో నీ యొక్క తండ్రి ఆత్మ కార్యములు నా ఇదిగో ప్రతి ఒక్క తండ్రి బిడ్డ యొక్క హృదయంలో మీరు జరిగించి నీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి దేవా. మరొకసారి మమ్మల్ని అందరినీ నీకు వాక్యం ఎదుట సమర్పిస్తూ ఉండగా మీరే కార్యం జరిగించి నీ నామానికి మీరు మహిమ తెచ్చుకోండి. మరి యేసు నామమున అడిగి పొందుకుని నా పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి థెస్సలొనీక పత్రిక మొదటి థెస్సలొనీక పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాలు చదువుకుందాం.
ప్రతి విషయమందు
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూస్తున్నట్లయితే అపోస్తలుడైనటువంటి పౌలు ఆ యొక్క థెస్సలొనీక ప్రాంతంలో ఉన్నటువంటి సంఘానికి పత్రిక రాస్తూ ఈ విధంగా చెప్తున్నాడు. ఏమనంటే ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలంటే విశ్వాసులో ఉన్నటువంటి మనము, దేవుని వెంబడిస్తున్నటువంటి మనము ఏం చేయాలట? ప్రతి విషయమునందును దేవునికి ఏం చేయాలంటున్నాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, లేకపోతే దేవుని స్తుతించాలి అని చెప్తా ఉన్నాడు. అక్కడ ప్రతి విషయంలోనూ అంటున్నాడు. అంటే దాని యొక్క అర్థం ఏంటంట, అది మేలైనా లేకపోతే అది కీడైనా కానీ, అది నష్టమైనా అది లాభమైనా, అది ఆరోగ్యమా కావచ్చు లేకపోతే అది అనారోగ్యం కావచ్చు, మన యొక్క పరిస్థితి ఏ విధంగా ఉన్నా కానీ మనం ఏం చేసేవారు ఉండాలంట? ప్రతి పరిస్థితిలోనూ కూడా దేవుని ఏం చేయాలంట? స్తుతించాలి, దేవుని ఘనపరచాలి. ఎలాగో చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని యొక్క చిత్తము, లేకపోతే దేవుడు మనలను మన యొక్క జీవితంలో దేవుడు ఆశించేది, లేకపోతే దేవుడు కోరుకునేది, దేవుని సంతోషపరిచేది, దేవుని యొక్క చిత్తము నెరవేర్చడానికి ఏంటంటే ప్రతి విషయంలో కూడా ఆయన మనం ఎప్పుడైతే స్తుతిస్తామో, ఆయన ఎప్పుడైతే మనం ఘనపరుస్తామో, ఆయన ఎప్పుడైతే మనం ప్రార్థిస్తామో, మనం ఏం చేస్తున్నామంట? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన మనము సంతోషపరుస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక పౌలు ఎందుకు ప్రతి విషయంలో దేవుని స్తుతించాలి, అన్ని విషయాల్లో అన్ని సందర్భాల్లో దేవుని ప్రార్థించాలి అని ఎందుకు చెప్తున్నానని చూస్తే, ఆ విధంగా చేయడం వలన మనం అసలు ఏమి పొందుకుంటామని చూసినట్లయితే ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము, ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం.
నా యజమానుడగు అబ్రాహాము దేవుడైన యెహోవా.
ఆ నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇది ఏ సందర్భము అని మనం చూసినట్లయితే మనకు తెలిసినదే, అబ్రహాముకు లేక లేక వాగ్దాన పుత్రుడిగా ఎవరు జన్మించారండి? ఇస్సాకు పుట్టారు. ఆ ఇస్సాకుకు సాటి అయిన సహాయముగా ఒక వధువును తీసుకుని రమ్మని, ఆ ఇస్సాకుకు భార్యను తీసుకుని రమ్మని అబ్రహాం ఏం చేశాడంటే, తన వద్ద చిన్నప్పటి నుండి నమ్మకంగా పనిచేస్తున్నటువంటి ఒకానొక సమయంలో అబ్రహాం అనుకున్నాడు, అసలు నా పిల్లలే ఒకవేళ పుట్టకపోతే నా ఆస్తి అంతా ఎవరికి ఇచ్చేయాలి, ఆ దాసులకి ఇచ్చేయాలి అనుకున్నాడు. అంత నమ్మకంగా పనిచేస్తున్నటువంటి దాసుని యొక్క పేరు ఏంటంట? ఎలియాజరు. ఎవరండి? ఎలియాజరు. ఆ ఎలియాజరుకి ఒక బాధ్యత అప్పగించారు. ఏమనంటే, ఇదిగో నాకు ఒక కుమారుడు జన్మించాడు కదా, ఆ కుమారుడి కొరకు ఒక భార్యను నువ్వు వెతకి తీసుకురావాలి. ఎక్కడి నుండి? నా దేశం నుండి. నేను ఏ దేశంలో నుండి అయితే వచ్చానో ఆ దేశంలో నుండి, ఆ ప్రజలలో నుండి ఒక కుమార్తెను నువ్వేం చేయాలి, నా కుమారుని కొరకు నువ్వు భార్యగా ఉండడానికి తీసుకురావాలని ఒక బాధ్యతను అప్పగించినప్పుడు ఆ ఎలియాజరు చాలా బహుమానాలు తీసుకున్నాడు. ఒంటెల మీద బహుమానాలు, విలువైనటువంటి శ్రేష్టమైనటువంటి వస్తువులు, సామాగ్రిని అంతటిని కూడా ఎక్కించాడు, పనివారిని తీసుకుని వెళ్ళాడు. అయితే ఇవన్నీ ఉన్నాయి కదా అని తన ప్రయాణం ఏం చేయొచ్చు, సాగించవచ్చు. కానీ అతని ప్రయాణం ప్రారంభించడానికి ముందు ఏం చేస్తాడంట, మనం చదువుకున్నటువంటి పన్నెండవ వచనంలో, నా యజమానుడగు అబ్రహాము దేవా అని దేవునికి ఏం చేయడం మొదలు పెట్టాడు? ప్రార్థించడం మొదలు పెట్టాడు. అక్కడ అంటూ ఉన్నాడు, నేను తలపెట్టినటువంటి కార్యాన్ని ఏం చేయాలి? సఫలము చేయాలి. నేను పూనుకున్నటువంటి పనిని నువ్వు ఏం చేయాలి? నెరవేర్చాలని దేవుని ఎప్పుడైతే స్తుతించాడో అక్కడ ఏమైందంటే ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూస్తే, ఇరవై ఆరో వచనం, ఆ మనుష్యుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడును గాక, ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెననెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక మంచి విషయం, పన్నెండవ వచనంలో తన యొక్క ప్రయాణానికి ప్రారంభంలో ఎలియాజరు దేవుని స్తుతించాడు, దేవుని ప్రార్థించాడు. ఇదిగో ఒక కార్యం నేను తలపెడతా ఉన్నాను, నేను మొదలు పెట్టే ఆ యొక్క పనులు ఏం చేయాలి? సఫలము చేయాలి, లేకపోతే నెరవేర్చాలి అని ప్రార్థన చేస్తే, ఎప్పుడైతే ప్రార్థనతో లేకపోతే దేవుని స్తుతించి తన కార్యము ప్రారంభించాడో, అయితే ఇరవై ఆరో వచనంలో మనం చదువుకున్నాము, అక్కడ అతను ఇంకా ఎక్కడున్నాడట? త్రోవలో ఉన్నాడు. అంటే మార్గంలో ఉండగానే, ఇంకా గమ్యస్థానానికి చేరకుండగానే ఏమైందంట? అతడు చేసినటువంటి పనిని దేవుడు ఏం చేశాడు? సఫలము చేశాడండి. మరలా దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? స్తుతిస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తన వద్ద చాలా విలువైన బహుమతులు ఉన్నప్పటికీ అతడు దేనిని మొదట ఎంచుకున్నాడంటే దేవుని స్తుతించిన కార్యాన్ని నేను మొదలు పెడతాను అనుకున్నాడు. ఆ విధంగా స్తుతించి మొదలు పెట్టగానే అక్కడ ఇంకా స్తుతించడం ద్వారా అతడు పొందుకున్నటువంటి కార్యము ఇంకా అతను మార్గంలో ఉండగానే దేవుడు తను ప్రార్థించినటువంటి ప్రార్థనకి ఏం చేశాడంట? జవాబును అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం చెప్తా ఉన్నది, దేవుడు ఏం చేస్తాడంటే యెహోవా తన యొక్క భక్తుల యొక్క కోరికలు ఏం చేస్తాడంట? నెరవేర్చును అంటున్నాడు. మన యొక్క హృదయంలో చాలా కోరికలు ఉంటాయి, చాలా విషయాలు మనం ఆలోచన చేసుకుంటాం. మనం చాలా విషయాలు ఈ విధంగా మనం చేస్తే బాగుంటది, ఈ కార్యం ఈ విధంగా చేయాలి, మనం చాలా విషయాలు మనం తలంచుకుంటాం. కానీ చాలా విషయాలు మనం ఏం చేయలేమండి, పొందుకోలేము. మొదలు పెట్టినా పూర్తి చేయలేము, అవి మధ్యలోనే ఆగిపోతాయి. లేకపోతే చాలా విషయాలు అసలు అవి నెరవేర్చబడలేవు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తా ఉన్నది, ప్రతి పరిస్థితుల్లో మనం ఏం చేయాలంట, దేవుని స్తుతించే వారిగా ఉండాలి. అక్కడ ఎలియాజరు తన వద్ద ఉన్న మాటతో మనం వెళ్ళిపోగలడు. ఒంటెలు ఉన్నాయి, పనివారు ఉన్నారు, బహుమతులు ఉన్నాయి. ఏ స్త్రీ కనబడితే స్త్రీకి వెంటనే బహుమతులు ఇచ్చి తన యొక్క యజమాని కుమారుని కొరకు భార్యను తీసుకురావచ్చు. కానీ వాటన్నిటిని కూడా పక్కన పెట్టి నీ సహాయం నాకు కావాలి, నువ్వు నా నా యొక్క కార్యాన్ని నువ్వు నేను తలపెట్టాను ఒక కార్యము, దానిని నువ్వు నా కొరకు నెరవేర్చాలని దేవుని స్తుతించి తన కార్యాన్ని మొదలు పెట్టినప్పుడు మార్గంలో ఉండగానే తను అనుకున్నటువంటి కోరికను దేవుడు ఏం చేశాడు, సఫలం చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేని వలన అతను కార్యం పొందుకున్నాడంట? దేవుని స్తుతించడం వలన తన కోరికను అతడు నెరవేర్చుకోగలిగాడు. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా చూసినట్లయితే అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయము పదహారు అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుకుందాం.
అయితే మధ్యరాత్రి వేళ
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి విషయంలో దేవుని స్తుతించాలి అని అపోస్తలుడైనటువంటి పౌలు చెప్పారు. దానికి కారణం ఏంటి అని మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా దేవుని స్తుతించడం వలన మన హృదయంలో మనము తలంచిన వాటిని, లేకపోతే మనము తలపెట్టినటువంటి కార్యాన్ని మనం ఏం చేయగలము, నెరవేర్చుకోగలము. దేవుని యొక్క సహాయాన్ని మనము తలపెట్టిన కార్యములు మనము పొందుకోగలము. రెండవదిగా దేవుని స్తుతించడం వలన మన జీవితంలో ఏమి జరుగుతుందో మనం చూస్తే ఇక్కడ రాయబడి ఉన్నది. ఈ సందర్భం మనందరికీ కూడా చాలా పరిచయమే. అక్కడ పౌలు సీల ఈ ఇద్దరు కూడా దేవునికి సువార్తను ప్రకటిస్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి అధికారులు వారిని పట్టుకుని వారిని బంధించి ఆ యొక్క పగ్గాలతో కొట్టి వారిని చాలా విధాలుగా వారిని ఎంతగానో బాధించి చివరికి ఏం చేశారట, ఆ యొక్క చెరసాలలో వేసి వారిని బంధించారు. అయితే ఆ యొక్క శ్రమలు వారు చేస్తున్నటువంటి పని ఏం చేస్తున్నారంటే దేవుని పాటలు పాడతా కదండి. అక్కడ రాయబడి వారి కీర్తనలు పాడుతూ దేవుని ఏం చేస్తున్నారట, స్తుతించడం మొదలు పెట్టారట. హల్లెలూయా.
హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి ఖైదీలు, ఇంకా ఇతర నేరం చేసి తప్పులు చేసి ఆ ఖైదీలు ఎవరైతే అక్కడ చెరసాలలో ఉన్నారో వారందరూ మీరు పాటలు పాడుతూ దేవుని ఆరాధిస్తూ ఉంటుంటే, దేవుని స్తుతిస్తూ ఉంటే వారందరూ ఏం చేస్తున్నారంట? వింటున్నారంట. పాటలు వారందరూ కూడా వింటూ ఉన్నారు. వారు అనుకోవచ్చు, ఏంటి వీరు పట్టబడ్డారు, వారు చాలా విధాలుగా హింసింపబడ్డారు, అయినప్పటికీ వారి హింసలు, వారి ప్రతికూలతలు, వారి శ్రమలు అమ్మో బాబోయ్ అని ఏడవడం మానేసి వారు ఏం చేస్తా ఉన్నారు? దేవుని స్తుతిస్తా ఉన్నారు. ఎందుకు ఇంతగా దేవుని స్తుతిస్తా ఉన్నారు, ఎందుకు ఎలా పాటలు పాడగలుగుతా ఉన్నారని వారందరూ కూడా చాలా ఆశ్చర్యంతో మిగతా ఖైదీలు అందరూ కూడా వింటా ఉంటే ఒక్కసారి ఏమైందంట, ఒక పెద్ద భూకంపం అక్కడ కలిగింది. వెంటనే వారి చేతులకు ఉన్నటువంటి, వారి కాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క బంధకాలన్నీ కూడా ఏం చేయబడ్డాయంట? ఊడిపోయాయంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అదే మనకైతే ఏం చేస్తామండి? మనకి ఏదైనా ఒక నొప్పి వచ్చిందనుకో, ఒక శ్రమ వచ్చిందనుకో ఏం చేస్తాము? ఏడుస్తాం కదండి. ఏం చేస్తాం? ఏడుస్తాం. అమ్మో బాబోయ్ అని మనకున్న ఆప్తులు మనకి ఎవరైనా ఎవరైతే సన్నిహితంగా మన బాగోగులు చూసుకుంటారో వారికి మన బాధలు తెలియజేసి వారి వద్ద మనం ఏం చేస్తాం? ఏడుస్తాం, లేకపోతే బాధపడతాం. కానీ ఇక్కడ పౌలు సీలలు ఏం చేశారంట? వారు బాధపడలేదు. మనుష్యుల వద్ద వారు బాధపడలేదు. వారు దేవుని ప్రతి విషయంలోనూ, ప్రతి సందర్భంలోనూ దేవుని స్తుతించాలని వారు ఎరుగుదురు గనుక వారు పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో వారు ఎప్పుడైతే దేవుని స్తుతించడం మొదలు పెట్టారో, పాటలు పాడటం మొదలు పెట్టారో, దేవుని ఆరాధించడం మొదలు పెట్టారో, వారికి ఉన్నటువంటి బంధకాలు ఏమయ్యాయంట? ఊడిపోయాయంట. హల్లెలూయా, హల్లెలూయా. వారు ప్రార్థన చేయలేదు. దేనికోసం ప్రార్థన చేయలేదు? దేవా మేము ఇక్కడ ఉన్న చెరసాలలో మమ్మల్ని విడిపించని ప్రార్థన చేయలేదు. లేకపోతే మరలా మేము బయటకు వెళ్ళి సువార్త చేయాలి, అనేక మంది వద్దకు వెళ్ళి నీ వాక్యాన్ని ప్రకటించాలని వారు ఎంతమంది కూడా వాళ్ళు ప్రార్థన చేయలేదు. వారి బంధకాల కొరకు వారు ప్రార్థన చేయలేదు. కానీ వారు ఉన్న స్థితిలో దేవుని స్తుతించినప్పుడు వారికి ఉన్నటువంటి బంధకాలు దేవుడు ఏం చేశాడు? ఓడలేవు, అక్కడ ఊడిపోయాయని రాయబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటిగా మనకు దేవుని స్తుతిస్తే ఏమవుతుందంట? మన యొక్క హృదయములో ఏదైతే కోరిక ఉన్నదో, మనం ఏ కార్యాన్ని అయితే తలపెడుతున్నామో దేవుడు దానిని సఫలం చేస్తారు. రెండవదిగా మనకు దేవుని ఎప్పుడైతే స్తుతిస్తామో, మన ప్రతికూలత కావచ్చు, మన కష్టం కావచ్చు, మన నష్టం కావచ్చు, ఏ స్థితిలోనైనా వాటి కొరకు కాకుండా మనం పూర్ణ మనసుతో ఈ స్థితిలో ఉంచామంటే దాని వెనక ఖచ్చితంగా ఏదో ఒక మేలు ఉంటుందని మనం పూర్ణ మనసుతో దేవుని ఎప్పుడైతే స్తుతిస్తామో మన చుట్టూ ఉన్నటువంటి బంధకాలన్నీ కూడా దేవుడు ఏం చేస్తారంట? ఊడదీస్తారంట. హల్లెలూయా, హల్లెలూయా. మనం ప్రత్యేకంగా దాని కొరకు ప్రార్థించిన అవసరం లేదు. నాకు ఈ బంధకాలు ఉన్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి, ఈ ప్రతికూలతలు ఉన్నాయి, ఈ సంఖ్యలు ఉన్నాయి, వీటిలో నుండి నన్ను విడిపించు విడిపించని మనం ప్రార్థించాల్సిన అవసరం లేదు. మనం ఎప్పుడైతే దేవుని స్తుతిస్తామో ఆ స్తుతించినప్పుడు ఆటోమేటిక్ గా ఆ చుట్టూ ఉన్న బంధకాలు, ఆ చుట్టూ ఉన్న ప్రతికూలతలన్నింటిని కూడా దేవుడు ఏం చేస్తాడంట? తెంపివేస్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇశ్రాయేలు ప్రజలు స్తుతించినప్పుడు ఏమైందండి? యెరికో కోట గోడలు, బలమైన గోడలు కదా, రథాలు ఒక్కసారిగా ప్రహారం మీద ఏం చేయగలమంటే ఆ కోట గోడ మీద రథాలే పరిగెత్తగలవు. అంత వెడల్పాటి బలమైనటువంటి కోట వారు నిర్మించుకోగా వారు ఏం చేయలేరు. దేవుని స్తుతించారంటే వారందరూ ఏక మనసు కలిగి దేవుని స్తుతిస్తే బలమైన కోటలు ఏమైనాయి అంట? క్రిందకు పడద్రోయబడ్డాయి. హల్లెలూయా, హల్లెలూయా. మనం అనుకుంటాం స్తుతిలో స్తుతిస్తే ఏముంటది అని, కానీ స్తుతిలో ఏముందంటే చాలా గొప్ప శక్తి ఉంది. మనం చేయలేని కార్యాలు, మనం చేయించలేని కార్యాలు, మనము ఎంత మాత్రం కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితులు కావచ్చు. కానీ స్తుతిస్తే ఏమవుతుందంట? మనకు తలపెట్టినటువంటి ప్రతి కార్యములో దేవుని యొక్క సహాయం మనము పొందుకోగలము. మనం స్తుతిస్తే మనకి ఎదురుగా ఉన్న ప్రతి అడ్డుగోడను కూడా దేవుడు ఏం చేస్తాడంట? తప్పనిసరిగా దేవుడు వాటిని తొలగిస్తాడు. ఎందుకంటే స్తుతిలో ఏమున్నది? బలమున్నది. స్తుతిస్తే జయము కలుగుతుందంట. స్తుతించడం ద్వారా జయము కలుగుతుంది. స్తుతించడం ద్వారా మనము బలపరచబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పౌలు అంటూ ఉన్నాడు, ప్రతి విషయంలో మీరు ఏం చేయాలి? దేవుని స్తుతించాలి. చాలా మంది అనుకుంటా ఉంటారు, మేలు కలిగితే స్తుతిస్తారు కదండి. మంచి జరిగింది అనుకో ఏం చేస్తారు? మందిరంలోకి వచ్చి సాక్షి చెప్తారు, కానుక వేస్తారు, ప్రార్థన చేస్తే దేవుడు నాకు ఇది చేశాడని మంచిగా సాక్షి చెప్తారు. కానీ ఏదైనా ఒకవేళ నష్టం కలిగింది అనుకోండి ఏం చేస్తారు? ప్రార్థన చేసిన దేవుడు నాకు ఏం చేశాడు, ప్రార్థన చేసి నేను ఏం పొందుకున్నాను, పక్కోళ్ళు అన్నకంటే ముందు మనకు మనమే అనేసుకుంటాం కదా. నేను ఇన్ని సంవత్సరాలు దేవుని నమ్ముకుని, ఇన్ని సంవత్సరాలు బాప్తిసం తీసుకొని, ఇన్ని సంవత్సరాలు దేవుని వెంబడించి నేను ఏం పొందుకున్నాను కదా. కానీ పౌలు అంటున్నాడు, అది ఏ పరిస్థితి అయినా నువ్వు స్తుతిస్తే ఏమవుతుందంటే ఆ పరిస్థితిని దేవుడు నీకు ఆశీర్వాదకరంగా, నీకు మేలుకరంగా దేవుడు దానిని మార్చివేస్తాడు. ఆ విషయం మనం చూద్దాం. అయితే సంఖ్యాకాండం ఆరవ అధ్యాయము, సంఖ్యాకాండం ఆరవ అధ్యాయము ఇరవై ఆరు వచనం చదువుకుందాం. ఆరవ అధ్యాయము ఇరవై ఆరు వచనం.
యెహోవా నీవు
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగ చేయుగాక. అట్లు వారు ఇశ్రాయేలీయుల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక విషయాన్ని చెప్తా ఉన్నాడు ప్రభు అయినటువంటి దేవుడే స్వయంగా చెప్తా ఉన్నాడు, నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఏం చేస్తానంటున్నాడు? ఆశీర్వదించెదను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క నామాన్ని ఉచ్చరించడం అంటే ఏంటండి? పలకడం కదా. మన నోటితో మనము పలకడం. ఆయన యొక్క నామాన్ని మనము పలకడం వలన, ఆయన యొక్క నామాన్ని మన నోటితో మనము స్తుతించడం వలన దేవుడు ఏం చేస్తాడంట? నా నామము ఉచ్చరించడం వలన నేను వారిని ఏం చేస్తానంటున్నాడు? ఆశీర్వదించెదను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో మనము మేలు పొందుకోవాలి. దేవుని యొక్క దీవెన మన యొక్క జీవితంలో మనం అనుభవించాలి అంటే మనము చేయాల్సినటువంటి మరొక కార్యము ఏమిటంట? దేవుని యొక్క నామాన్ని మనము మన నోటితో మనము పలకాలి. ఎప్పుడు ఆయన యొక్క నామాన్ని మనము స్తుతించుకోవాలి కదండి. మనము ఏ పని చేసుకుంటున్నా ఆ పని చేస్తా వ్యర్థమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి కదండి. చాలా మంది మనం పని చేస్తాం కానీ ఏకాగ్రత చెయ్యం. మన హృదయం మన పని ఇక్కడ చేస్తున్నాం, మన శరీరం కూడా ఉంటుంది, కానీ మన మనసులో ఏవేవో ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవన్నీ ఆలోచించుకుంటా పనులు మనం చేస్తూ ఉంటాం. కానీ ఆ వ్యర్థమైన చింతలు లేనిపోయిన సమస్యల గురించి ఆలోచించుకుంటూ మన సమయాన్ని మనం గడపడం కంటే దేవుని నామాన్ని ఉచ్చరించుకుంటూ మనము మన పని కావచ్చు, ఏ కార్యం చేసినా ఆయన యొక్క నామాన్ని మనం ఉచ్చరించుకుంటూ ఉంటే ఏమవుతుందంట? ఆయన నామాన్ని మనం పలకడం వల్ల దేవుడు మనల్ని ఏం చేస్తారంట? ఆశీర్వదిస్తారంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మూడు విషయాలు మనం నేర్చుకున్నాం. ఏంటంటే అవి? ప్రతి విషయంలో దేవుని స్తుతించాలని పౌలు చెప్పాడు. ఆ స్తుతించడం వల్ల మనం ఏమి పొందుకుంటాము అనేది మూడు విషయాలు నేర్చుకున్నాం. ఏంటంటే అది మొట్టమొదటి ఏంటండి చెప్పాలి? గుర్తులేదా? మొట్టమొదటిగా స్తుతించటం వలన మనము తలపెట్టిన కార్యమును మనం ఏం చేయాలి? దేవుడు ఏం చేస్తాడంట? సఫలం చేస్తాడు. లేకపోతే మన యొక్క కోరికను దేవుడు నెరవేరుస్తాడు. మొట్టమొదటి ఏంటంటే మనము స్తుతించడం వలన మన కోరికను ఆయన నెరవేరుస్తాడు, లేదా మనం తలపెట్టిన కార్యములో ఆయన సహాయాన్ని మనకు అనుగ్రహిస్తాడు. రెండవదిగా ఏంటంట?
దేవుని స్తుతించటం వలన రెండవదిగా ఏమి జరుగుతుందని చూసినట్లయితే, మన యొక్క ప్రతికూలతలో లేకపోతే ఎలాంటి బంధకములు, ఎలాంటి సంఖ్యలు, ఎలాంటి ఆ యొక్క నష్టములు మన చుట్టూ ఆవరించిన ప్రతి పరిస్థితిలో నుండి కూడా దేవుడు మనకి ఏం కలుగజేస్తాడంట? విడుదలను కలుగజేస్తాడు. రెండవది ఏం కలుగజేస్తాడంట? దేవుడు స్తుతించటం వలన మన మనకున్నటువంటి బంధకముల నుండి దేవుడు, లేకపోతే మనకున్నటువంటి సమస్యల నుండి దేవుడు ఏం చేస్తాడంట? విడుదలను అనుగ్రహిస్తాడు. మూడవదిగా స్తుతించడం వలన ఏమి కలుగుతుంది అసలు మన జీవితంలో అంటే, దేవుని యొక్క ఆశీర్వాదము ఆయన యొక్క నామములు ఉచ్చరించడం వల్ల, స్తుతించడం వల్ల ఆ యొక్క దైవికమైన ఆశీర్వాదాలు మనం ఏం చేయగలమంట? పొందుకోగలము. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పౌలు అంటూ ఉన్నాడు, ఈ పరిస్థితి ఏదైనా కానీ ప్రతి విషయంలో కూడా నువ్వు దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. ఇలాగ చేత మీ విషయంలో ఏంటంట దేవుని యొక్క చిత్తము. మన జీవితాన్ని గురించి ఆయన కోరుకుంటున్నది, ఆయన ఇష్టపడుతున్నది, ఆయన ఆశిస్తున్నది ఏదైనా ఉన్నదంటే ఆయన ఆయన సంపద ఆశించడం లేదు మన యొద్ద నుండి. మన యొద్ద నుండి సంపద ఆశించడం లేదు. ఎందుకు? మనకు ఉన్నటువంటి ధనం ఇచ్చింది ఎవరు? దేవుడే కదా. మనకున్నటువంటి బిడ్డలు ఇచ్చింది దేవుడే, మనకున్నటువంటి కుటుంబాన్ని ఇచ్చింది దేవుడే, మనకున్నటువంటి గృహాన్ని ఇచ్చింది దేవుడే, మనకున్నటువంటి ఉద్యోగాన్ని ఇచ్చింది దేవుడే, మనం చేస్తున్నటువంటి పని మనకి ఇచ్చింది, దాన్ని చేసేటటువంటి శక్తిని ఇచ్చేది సమస్తము దేవుడే. కానీ అన్ని ఇచ్చేటటువంటి దేవుడు మన యొద్ద నుండి కోరుకునేది ఒకటి ఉన్నదంట. మనం ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన స్తుతించాలి అనేది మాత్రమే ఆయన ఏం చేస్తున్నారంట, ఆయన కోరుకుంటున్నాడు. కానీ ఆ ఒక్కటి కూడా మనం ఏం చేయలేము, చాలా సమయాలు మనం చేయలేము. కష్టం వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, బలహీనత వచ్చినా వెంటనే ఏమవుతా ఉంటాం? కృంగిపోతా ఉంటాం. దేవుని స్తుతించడానికి మనం ఇష్టపడతాం. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రతి విషయంలోనూ దేవుని స్తుతిస్తే నీ జీవితంలో ఉన్న ప్రతి బంధకం నుండి నీకు విడుదల కలుగజేస్తానంటున్నాడు. నువ్వు తలపెట్టిన ప్రతి కార్యాన్ని దేవుడు నెరవేరుస్తానంటున్నాడు. ఆయన యొక్క ఆశీర్వాదాన్ని నీ మీద, నీ కుటుంబం మీద దేవుడు ఉంచుతానంటున్నాడు. కాబట్టి అన్ని సమయాల్లో, అన్ని సందర్భాల్లో పూర్ణ మనస్సుతో మనం నిజముగా దేవుని స్తుతించే వారిగా ముందు కొనసాగి ఆయన మన జీవితాల్లో చేసినటువంటి వాగ్దానాలను మనం పొందుకునే కృపను దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుని యొక్క కొద్ది మాటలు మనందరి యొక్క వినికిడిలో ఫలింపజేయును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. మహాపరిశుద్ధుల దైవమా, నీకు వందనాలు. అవునయ్యా తండ్రి, అనేక పరిస్థితుల్లో దేవా నిన్ను స్తుతించలేని వారిగా దేవా, నీ మీద చదువుకునే వారిగా, పరిస్థితులు బట్టి దేవా నిన్ను ప్రశ్నించే వారిగా ఇదిగోయ్యా అనేక మార్లు మేము ఉండినప్పటికీ ఇదిగో నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడే విధానానికి నీకు వందనాలు. కేవలం దేవా ఇదిగో ఉన్నత స్థితిలోనే కాదు, దీన స్థితిలో అన్ని సందర్భాల్లోనూ అన్ని పరిస్థితుల్లోనూ దేవా నేను స్తుతించే వారిగా దేవా మేము ముందు కొనసాగడానికి కృప దయచేయండి. అవునయ్యా, స్తుతిస్తే నీ సహాయం అనుగ్రహిస్తానంటున్నావు. ఇదిగో స్తుతిస్తే మా కోరికలు నెరవేరుస్తానంటున్నావయ్యా. మాకున్న సమస్యల నుండి, బంధకముల నుండి మాకు విడుదల కలుగజేస్తానంటున్నావయ్యా. అవునయ్యా తండ్రి, నీకు మెండైనటువంటి దీవెనల ఆశీర్వాదాలు మా కుటుంబానికి ఉంచుతాను వాగ్దానం ఇస్తున్నావు. నువ్వు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడవయ్యా. అవును, మేము వాటిని స్వతంత్రించుకోవాలంటే నీ చిత్తమును నెరవేర్చేవారుగా, నిన్ను స్తుతించేవారుగా మేము ఉండాలయ్యా. అవునయ్యా, నీ పరిస్థితుల్లో దేవుని స్తుతించడానికి ఒక యోబు వలె ఇదిగో తండ్రి దేవా యొక్క కష్ట నష్టములు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అన్ని సమయాల్లో నిన్ను స్తుతించేవారుగా, ఇదిగో ఒక పౌలు వలె నిన్ను స్తుతించేవారుగా దేవా మేము ముందు కొనసాగే కృప దయచేయమని ప్రార్థన చేస్తా ఉన్నానయ్యా. అవునయ్యా, పూర్ణ మనస్సుతో దేవా నిన్ను కొనియాడడానికి దేవా ఇదిగో మేము కలిగి ఉన్నది సమస్తము నీవు ఇచ్చినదే కాబట్టి దేవా అన్ని పరిస్థితుల్లో దేవా నిన్ను ఘనపరిచే వారిగా దేవా మేము ఉండడానికి నీ కృప దయచేయండి. కూడి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి దేవా. ఇదిగో ప్రతి బిడ్డ యొక్క పరిస్థితిని ఎరిగిన వారు వారు ఉపవాసం దేని కొరకు నీ సన్నిధానం అడుగుతున్నారు. ప్రతి మొరకు మీరు జవాబును అనుగ్రహించండి దేవా. ప్రతి కుటుంబాన్ని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. వాళ్ళ పుట్టులు తాటుదే నాన్న, ఇదిగో మేమందరము కలిసి నిన్ను స్తుతించే పర్యంతరము నీ సన్నిధి కాపుదల భద్రత చేయము. మాకు మా కుటుంబానికి మాకు కలిగిన సమస్తాన్ని మీ తోడుగా ఉంచి నడిపించి నీ నామానికి మాత్రమే మీరు మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి పొందుకొని నా పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామమునకే జయము. యేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్. Praise the Lord.